ప్రపంచంలోనే భారీ సంఖ్యలో ఉద్యోగుల్ని కలిగిన రెండో ప్రభుత్వ సంస్థగా గుర్తింపు పొందిన భారతీయ రైల్వేలు కొన్నేళ్లుగా ఎన్నో మార్పులకు లోనవుతున్నాయి. ముఖ్యంగా కోవిడ్ తర్వాత మారిన ప్రయాణికుల అవసరాలకు అనుగుణంగా కేంద్రం కూడా రైల్వేల్లో భారీ మార్పులు చేస్తోంది. ఇందులో నుంచి పుట్టుకొచ్చినవే వందే భారత్, అమృత్ భారత్ వంటి ప్రీమియం రైళ్లు. అయితే ఎన్ని రైళ్లు వచ్చినా ఇంకా అర్ధ శతాబ్దంగా రాకపోకలు సాగిస్తున్న అరుదైన రైళ్లు ఎన్నో ఉన్నాయి. వీటిలో తెలుగు రాష్ట్రాల మధ్య గత యాభై రెండు ఏళ్లుగా రాకపోకలు సాగిస్తున్న గోదావరి ఎక్స్‌ప్రెస్ కూడా ఒకటి. హైదరాబాద్, విశాఖపట్నం మధ్య నిరంతరాయంగా ప్రతిరోజూ రాకపోకలు సాగిస్తున్న ఈ రైలుకు ఎంతో డిమాండ్ ఉంది. అలాగే ప్రస్తుతం రైల్వే అత్యుత్తమంగా నిర్వహిస్తున్న రైళ్లలో ఇది కూడా ఒకటి. ప్రీమియం రైలు కాకపోయినా మెయింటెనెన్స్, రాకపోకల సమయాల నిబద్ధత వంటి అంశాల్లో గోదావరి ఎక్స్‌ప్రెస్కు మంచి పేరుంది. వీటి కారణంగా రైల్వే ఈ రైలుకు అరుదైన అవార్డు ఇచ్చింది. దక్షిణ మధ్య రైల్వే తాజాగా గోదావరి ఎక్స్‌ప్రెస్కు అత్యుత్తమంగా నిర్వహిస్తున్న రైలు అవార్డు ప్రకటించింది. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు నుంచి ఇప్పటివరకు నిరంతరాయంగా రాకపోకలు సాగిస్తున్న ఈ రైలు కేవలం రైలు మాత్రమే కాదని ఓ ఎమోషన్ అంటూ దక్షిణ మధ్య రైల్వే ఇవాళ ఓ ట్వీట్ చేసింది. ఇందులో గోదావరి ఎక్స్‌ప్రెస్ రైలు ఫోటోలతో పాటు దానికి ప్రకటించిన అవార్డు ఫోటోల్ని కూడా ప్రయాణికులతో పంచుకుంది. ఇది చూసిన ప్రయాణికులు గోదావరి ఎక్స్‌ప్రెస్ను అభినందనలతో ముంచెత్తుతున్నారు.